హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Rishitha Varma and welcome back to my channel. ఈ ఇంట్రో చెప్తే చాలా సంవత్సరాలు అయిపోతుంది. So finally I'm happy. రీసెంట్గానే చూసారు దివ్య దర్శనం ఆల్రెడీ లైట్ షో అనేది పోస్ట్ చేసాము. ఈషా ఫౌండేషన్కి వెళ్ళామన్నమాట జస్ట్ ఒక 2-3 వీక్స్ బ్యాక్. సో ఈ వీడియోలో మొత్తం ఒకవేళ మీరు ఈషా ఫౌండేషన్కి వెళ్ళాలి అని అనుకుంటే అక్కడికి ఎలా వెళ్ళాలి, ఎంత బడ్జెట్ కావాలి, అండ్ రూమ్స్ కాటేజెస్ అనేటివి ఎలా బుక్ చేసుకోవాలి, ఫుడ్ సంగతి ఏంటి, అక్కడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. అండ్ పర్ఫెక్ట్ ట్రావెల్ గైడ్ అనమాట. ఒకవేళ మీరు వెళ్ళాలి అని అనుకుంటే this is the only video you have to watch.
I look at you and it's easy to see. You are that someone I've been trying to meet.
So మేమైతే 12th night 9:50కి చెన్నైలో ట్రైన్ ఎక్కాము. చెన్నై నుంచి కోయంబత్తూర్కి అప్ టు 7 to 8 hours అయితే జర్నీ ఉంటుంది అనమాట. సో 9:50 10 కల్లా ఎక్కితే దిగేసరికి 7 అయింది మాకు. 7 ఈజీగా అయింది, ఎందుకంటే మధ్యలో కొంచెం డిలే అయింది అనమాట. సో 7 అయిపోయింది. 7 నుంచి అక్కడ స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత బయట క్యాబ్స్ ఉంటాయి, వాళ్ళు 2 to 3K వరకు ఛార్జ్ చేస్తారు. మేబీ స్టేషన్ నుంచి ఫౌండేషన్కి 1 to 1.5 hour మాత్రమే డిస్టెన్స్ అనమాట, టైం ఉంటుంది. సో అంతా పెట్టి ఆ 1.5 అవర్కి వెళ్ళాల్సిన అయితే అవసరం లేదు. స్టేషన్ నుంచి ఒక 10 to 15 meters నడిచామని అంటే అక్కడ బస్ స్టాప్స్ ఉంటాయి. 14 నెంబర్ బస్, 14C, 14D అట్లానే కదా ఉంటాయి తమిళనాడు సైడు. సో అలా 14 నెంబర్ బస్ అనేది ఎక్కామనంటే నేరుగా అదే 1.5 అవర్లో హ్యాపీగా ఫౌండేషన్ దగ్గర దించేస్తారనమాట. సో డైరెక్ట్ మీరు చూస్తున్నారు కదా, మమ్మల్ని ఇదే స్పాట్లో దించారనమాట. పక్కన చూస్తే వ్యాలీస్ చూడంగానే ఆదియోగి స్టాచ్యూ కనిపిస్తారు. ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే మేము వెళ్ళేసరికి మార్నింగ్ అనమాట. సో ఆ క్లౌడ్స్ అన్ని దగ్గర దగ్గరగా వచ్చి పక్కన వెనకాల కొండలు, చాలా బాగుండింది నిజంగా సీనరీ అయితే. అండ్ ఆ తర్వాత ఇఫ్ మీరు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్కి రిటర్న్ అయిపోవాలి అని అనుకుంటే అక్కడ దిగేసి అక్కడ నుంచి నేరుగా లోపలికి నడుచుకొని వెళ్ళి ముందు ఆదియోగిని చూసుకొని తర్వాత లోపలికి వెళ్ళి మొత్తం చూసే రావచ్చు. ఇఫ్ లేదు మేము కాటేజెస్కి బుక్ చేసుకొని వెళ్ళాలి, ఒక 2 రోజులు స్టే చేయాలని అంటే మీరు అదే బస్సులో ఉన్నారని అంటే స్ట్రైట్గా మిమ్మల్ని లోపల తనే బస్సే కొంచెం లోపల తీసుకెళ్ళి ఒక బస్ స్టాప్ దగ్గర వదిలేస్తుంది. సో అక్కడ దిగేసి అక్కడ నుంచి ఒక 10 to 15 meters నడిచారని అంటే శివయ్య స్టాచ్యూ కనిపిస్తుంది అనమాట. అది ఎంట్రన్స్. సో ఇదే ఫస్ట్ ఉండడము. సో స్టాచ్యూకి లెఫ్ట్ సైడ్ లగేజ్ కౌంటర్ ఉంటుంది. మీ తెచ్చిన లగేజెస్ అవన్నీ కూడా అక్కడ ఇచ్చేస్తే వాళ్ళు చెక్ చేసి స్టిక్కర్స్ అనేవి అంటించి మిమ్మల్ని లోపలికి పంపిస్తారు. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎంట్రన్స్ ఇది అనమాట, మెయిన్ ఎంట్రన్స్, ఫౌండేషన్ లోపలికి మెయిన్ ఎంట్రన్స్ ఇది. రూమ్కి ఒక ఐడి అనేది ఇస్తారు. ఆ ఐడి ఇవన్నీ నేమ్స్ అవి చెప్పారని అంటే వాళ్ళు కూడా చెక్ చేసి లోపలికి పంపిస్తారనమాట. లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఎంత గ్రీనరీ అని అంటే ఒక ప్రశాంతమైన వాతావరణం అనమాట. అండ్ మొత్తం కూడా ఒక్క చెట్లు అంటారు కదా, అవి ఇవి స్ట్రైట్గా పొడుగ్గా ఉన్నాయి కదా, వాటిని ఒక్క చెట్లు అంట. అవి ఒక్కలు ఉంటాయి కదా పెద్దవి, తాంబూలంలో పెట్టిస్తుంటారు. సో ఆ చెట్లు అంట. సో అలా కొంచెం లోపలికి వెళ్తే స్టార్టింగే ఒక కెఫే ఉంటుంది, స్నాక్స్ అవన్నీ ఉంటాయి. దాని పక్కన చిన్న స్టోర్ ఉంటుంది, ఈషా లైఫ్ స్టోర్. ఇది మెయిన్ స్టోర్ కాదు, జస్ట్ ఆ కెఫే పక్కన ఉంటుంది అనమాట.
అండ్ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతే రైట్ సైడ్ వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ సూర్యకుండ ఉంటుంది. సూర్యకుండ అంటే అక్కడ జెంట్స్ మునిగేసి వస్తే మంచిది, స్నానం చేసి వస్తే మంచిది అని అంటారు. సో అక్కడి నుంచి లోపలికి వచ్చేస్తే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట మెయిన్. లోపల అలాగే లోపలికి వెళ్ళిపోయామనంటే ఒక 10 మీటర్స్ అలా స్ట్రైట్ వెళ్ళిపోయామనంటే చెక్ ఇన్ కౌంటర్స్ ఉంటాయి. చెక్ ఇన్ కౌంటర్స్ అక్కడ మనం ఆల్రెడీ రూమ్ బుక్ చేసుకున్నాం కదా, సో ఆ డీటెయిల్స్ అన్ని వాళ్ళకి చెప్పామనంటే వాళ్ళు అవి చెక్ చేసి పర్సనల్ డీటెయిల్స్ అన్ని తీసుకొని వాళ్ళు అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని చదవమని చెప్పి సైన్ పెట్టించుకుంటారు. సైన్ పెట్టించుకొని నెక్స్ట్ కౌంటర్కి వెళ్ళమంటారు అనమాట. ఒక 6 డిజిట్ ఐడి అయితే ఇస్తారు. ఆ ఐడి చెప్పమని చెప్పి వాళ్ళు చేతికి బ్యాండ్స్ ఇస్తారు. మీరు అక్కడ ఆ ఫౌండేషన్లో ఉన్నన్ని డేస్ ఆ బ్యాండ్ అనేది చేతికే ఉండాలన్నమాట, తీయకూడదు. సో అక్కడి నుంచి రూమ్ అనేది వాళ్ళు చూపిస్తారు. సో అది రూమ్కి వెళ్ళే ప్రాసెస్ అయితే అది. సో నెక్స్ట్ ఇప్పుడు కాటేజెస్. కాటేజెస్ ఎన్ని రకాలు ఉంటాయి, ఎలా బుక్ చేసుకోవాలి? అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా బుక్ చేసుకునే దానికైతే లేదు, మనం ముందే వెళ్ళే ముందే ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళాలన్నమాట. సో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు వెళ్ళాలని అనుకున్నప్పుడు ఆ లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా కాటేజెస్ అనేది బుక్ చేసుకోవచ్చు. సో ఎన్ని టైప్స్ ఆఫ్ కాటేజెస్ ఉంటాయి? 5 టైప్స్ ఆఫ్ కాటేజెస్ ఉంటాయి. శివపాదం, బ్రహ్మపుత్ర, ఆలయం, నది, నలంద. సో ఈ 5 టైప్స్ ఆఫ్ కాటేజెస్ అనమాట. కాటేజెస్ కాస్ట్ వచ్చి శివపాదం, బ్రహ్మపుత్ర, ఆలయం ఈ 3 కాటేజెస్ కాస్ట్ వచ్చి సేమ్గానే ఉంటుంది, just 1 to 2K per day అంతే. నది, నలంద ఈ 2 మాత్రం కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి, కొంచెం అప్ టు 2 to 7K వరకు. ఓకే, ఫ్యామిలీస్, డీలక్స్, సింగిల్ ఇట్లా ఉంటాయి కదా. అండ్ ఈ కాటేజెస్లో మీకు ఏది కరెక్టో, ఎన్ని డేస్ ఉండాలని అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు కాటేజెస్ అనేటివి బుక్ చేసుకోవచ్చు. అండ్ అప్ టు 7 డేస్ వరకు మాత్రమే మనం ఫౌండేషన్లో ఉండగలం విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు. 7 డేస్ పైన అయితే ఒప్పుకోరు అనమాట. ఇది ఫస్ట్ రూల్. ఫుడ్ సంగతి ఏంటి? ఫుడ్ పెడతారా ఫౌండేషన్లో? ఎస్, ఫుడ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, వాళ్ళే పెడతారు. ఎవ్రీ డే 2 మీల్స్ అనేటివి ఫౌండేషన్ వాళ్ళు పెడతారు. మార్నింగ్ 10 to 11:30 ఒక మీల్ ఉంటే, నైట్ 7 to 8:30 ఒక మీల్ అనమాట. ఈ మధ్యలో మాత్రం ఏమీ ఉండదు, ఓన్లీ 2 మీల్సే ఉంటుంది. హోల్ వెజిటేరియన్ ఫుడ్ అనమాట. సలాడ్ దగ్గర నుంచి స్వీట్ వరకు కూడా వాళ్ళే పెడతారు. భిక్షా హాల్లో ఫుడ్ అనేది కండక్ట్ చేస్తారు. అండ్ భిక్షా హాల్ గురించి తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, మనం తిన్న ప్లేట్, మనం తాగిన గ్లాస్ అనేది మనమే కడిగి పెట్టాలి. That is the first rule. Second rule, food పెట్టిన వెంటనే తినేయకూడదు. పెట్టేశారు కదా అని చెప్పి తినేయకూడదు. ఓన్లీ అక్కడ ప్రేయర్ చేస్తారు, ప్రేయర్ చేసిన తర్వాత తినాలన్నమాట. పిల్లలు ఎవరైనా ఉంటే మీరు వాళ్ళకి ఫీడ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. బట్ మీరు అందరూ కూర్చొని మంచిగా ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి వెయిట్ చేసి తినండి. Next ADIYOGI timings. Adiyogi దివ్య దర్శనం టైమింగ్స్ వచ్చి 7 to 7:30 అనమాట. కానీ నా సజెషన్ ఏంటంటే మీరు 6:30 కంతా ఆదియోగి దగ్గరికి వెళ్ళిపోతే అక్కడ చూడొచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత నిర్వాణ శతకం అనేది పాడతారు అనమాట. సో నిర్వాణ శతకం అయిపోయిన తర్వాత లైట్ షో అనేది స్టార్ట్ చేస్తారు. సో కాబట్టి ఎర్లీగా ఆదియోగి దగ్గరికి వెళ్ళిపోతే మీరు ఇవన్నీ చూసుకోవచ్చు. And light show 7 to 7:30, 7:30కి light show అయిపోయిన తర్వాత మీరు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మీరు భిక్ష హాల్కి వెళ్ళాలని అంటే ఖచ్చితంగా అప్ టు 1 కిలోమీటర్ ఈజీగా ఉంటుంది బై వాక్ అయితే. బట్ లేదు అనుకుంటే మధ్య మధ్యలో మనకి ఇవి ఎడ్ల బండి వస్తుంటాయి అనమాట, వాటిని ఎక్కేసి వెళ్ళిపోయారని అంటే తీసుకెళ్ళిపోతాయి. సో 7 to 7:30 Adiyogi దివ్య దర్శనం అనేది ఉంటుంది. అయిపోయిన తర్వాత వెంటనే వెళ్ళారని అంటే మీరు నైట్ ఫుడ్ అనేది కలుసుకోవచ్చు. సో అదనమాట దివ్య దర్శనం టైమింగ్. అండ్ లోపల విషయాలకు వస్తే చెక్ ఇన్ కంటే ముందే మనకి లెఫ్ట్ సైడ్లో ఈషా లైఫ్ స్టోర్ ఉంటుంది అనమాట. ఈషా లైఫ్ స్టోర్లో మొత్తం ఉంటాయి. అందులో బుక్స్ కానివ్వండి, ఇవి రింగ్స్, ఇంకేమైనా మనం తీసుకోవాలన్నా ఇంకా ఉంటాయి కదా ఈషా లైఫ్ స్టోర్లో ఉండే ఐటమ్స్ అన్నీ అక్కడ ఉంటాయి అనమాట. ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ ఉంటాయి అనమాట. కొనాలి అని అనుకుంటే మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు. సో లైఫ్ స్టోర్ పక్కనే ఇంకొక మెస్ అనేది క్యాంటీన్ అనేది ఉంటుంది. సో డే మొత్తంలో మార్నింగ్ ఒక మీల్, నైట్ ఒక మీల్ పెడితే మనకు ఎప్పుడు ఆకలి వేసినా వెళ్ళి తినేదానికి ఒక క్యాంటీన్ కూడా ఉందన్నమాట. 2 క్యాంటీన్స్ అయితే ఉన్నాయి. సో అదన్నమాట. ఇంకా డ్రెస్ విషయానికి వద్దాం. డ్రెస్సెస్ ఎలాంటివి వేసుకెళ్ళాలి అని అంటే స్లీవ్లెస్ స్కర్ట్స్, టైట్ ఫిట్ ఇలాంటివి అయితే అసలు అలో లేదు. అదొక ఆశ్రమం కాబట్టి మంచిగా మీకు కంఫర్టబుల్ బట్టలే వేసుకొని వెళ్ళండి. గోశాలకు వెళ్ళాము, మంచిగా అక్కడ ఉండే అంతా ఫొటోస్ తీసాము. పక్కన వ్యాలీస్, ఒక పార్క్ లాగుంటే అక్కడికి వెళ్ళాము. ఎన్ని నెమల్లో అక్కడ ఎన్ని పీకాక్స్ ఉన్నాయో నిజంగా చాలా మనసుకి హ్యాపీగా ఉండింది అనమాట అక్కడ ఉన్నంతసేపు కూడా. నేను కాటేజెస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మీకు ఇక్కడ ఫోటో పెడతాను, అన్నీ ఒకసారి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డైరెక్ట్గా లింగభైరవి టెంపుల్కి వెళ్ళిపోతాము. లోపల నుంచి వెళ్ళామనంటే అక్కడ లింగభైరవి అమ్మ ఉంటారు. లింగభైరవి దగ్గరికి వచ్చిన తర్వాత అమ్మని చూసేసి ఇలా ఫ్రంట్ వస్తూ ఉంటే అక్కడ మనకి చంద్రకుండ ఉంటుంది అనమాట. స్టార్టింగ్లో సూర్యకుండ కనిపిస్తుంది. సూర్యకుండ అంటే చెప్పా కదా ఆల్రెడీ, ఒక వాటర్ ఫాల్స్ లా పడుతూ ఉంటుంది అనమాట. జెంట్స్ వెళ్ళి అక్కడ స్నానం చేసి వస్తుంటారు, అది మంచిదని చెప్తారు. సో లింగభైరవి అమ్మని చూసుకున్న తర్వాత లోపల నుంచి వచ్చామనంటే మనకి లెఫ్ట్ లో చంద్రకుండ ఉంటుంది. చంద్రకుండ వచ్చి is for ladies అనమాట. సో మనం వెళ్ళి మన ఆర్నమెంట్స్ అన్ని కూడా అక్కడ ఇచ్చేసామనంటే కౌంటర్లో వాళ్ళు క్లాత్స్ ఇస్తారు, అవి వేసుకొని మంచిగా మునిగేసి రావడమేను. ఫోన్స్ అనేటివి అలో లేదు, ఫోన్స్ అనేటివి అస్సలు అలో లేదు ఎక్కడికి కూడా. ఆదియోగి దగ్గర మాత్రమే ఫొటోస్ అలౌడ్. లింగభైరవి ధ్యానలింగ టెంపుల్స్ దగ్గర no phones are allowed అనమాట. పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట ధ్యానలింగ దగ్గర. కనీసం నువ్వు విస్పర్ చేసినా కూడా, జస్ట్ అని మాట్లాడినా కూడా అక్కడ రీసౌండ్ వస్తుంది. మెర్క్యూరీతో ఉన్నటువంటి శివలింగం ఉంటారు అక్కడ. సో నిజంగా My God, మీరు చూడాలి గైస్, మీరు వెళ్ళాలి అంతే. Yeah, that's it for today's video. I hope ప్రతి ఒక్కటి మీకు అర్థమైంది, అర్థమయ్యేలాగా చెప్పాను అని అయితే అనుకుంటున్నాను. ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. And that's it for today's video. I hope ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. So please subscribe to my channel. చాలా రోజులు అయింది ఇది అడిగి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అండ్ అలాగే every Monday and every Friday just wait for the video and you will be enjoy it.